సీఎం పదవి కోసం గడ్కరీతో కోమటిరెడ్డి దోస్తానా. అందరు బీజేపీతో దోస్తానా చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళంతా. మొన్నటి వరకు ఒక ప్రచారం వచ్చింది రేవంత్ రెడ్డి బీజేపీలో పోతున్నాని. ఆయనకన్నా ముందే రెడీ ఉన్నట్టు కోమటిరెడ్డి. సీఎం పదవి కోసం గడ్కరీతో కోమటిరెడ్డి దోస్తానా, రేవంత్కు ఖమ్మం నల్గొండ నేతలతోనే ముప్పు, షెల్టర్ కోసం బీజేపీతో సోపతి, ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచనలో ఆలోచన మాకు లేదు, ఐదేళ్లు ఉండాలి, హామీలన్నీ నెరవేర్చాలి. నల్గొండ పార్లమెంట్ సమావేశంలో కేటీఆర్. సీఎం పదవి కోసం బీజేపీ కీలక నేత నితిన్ గడ్కరీతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి సన్నిహితంగా ఉంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి షెల్టర్ కోసం బీజేపీతో కలుస్తారన్న కేటీఆర్ సోమవారం జరిగిన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఈ కామెంట్ చేసిండు. అంటే ఈ రాష్ట్రంలో బీజేపీ కూడా చెప్తున్నారు, గతంలో చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. ఏమని? పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండదు అని చెప్తున్నారు. ఎవరు ఎందుకు ఉండరు అంటే ఓ రకంగా మనకు గతంలో తెలిసిన సమాచారం ప్రకారం ఏంది, రేవంత్ రెడ్డి పార్టీ మారుతున్న కొంత ఆయన అనుచరులు తీసుకుని పోతుందని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగింది. ఇప్పుడు కోమటిరెడ్డి కూడా రెడీ అయ్యిందంట. ఎందుకంటే ఆల్రెడీ ఆయన సీఎం కోసం పోటీ పడితే సీఎం రాలే, ఇక దాంతో కోసం ఆయన నిరసన చెంది ఆయన గడ్కరీతో దోస్తానం చేసుకొని ఇక నేనే సీఎం అయితే నాకు సంబంధించిన నేతను పట్టుకొస్తానని చెప్పేసి ఒక చర్చలు జరుపుతున్నట్టుగా ఈ కేటీఆర్ చెప్తుంది. మరి ఎక్కడికి పోద్ది ఈ రాష్ట్రం, ఎక్కడ ఏం చేస్తారని కూడా తెలియాలి మనకి. ఎంతసేపు ఉన్నా వీళ్ళకి కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వాళ్ళకి వాళ్ళ స్వార్థ రాజకీయాలు తప్ప ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు పట్టవు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు. ఇదే ఎంతసేపు ఉన్నా మా పదవి కాపాడుకోవాలి. మొన్నటి వరకు మనం చూస్తే వంద రోజులు గడవక ముందుకు రోజుకు ప్రెస్ మీట్ బాగా ప్రచారం చేసేవారు, మేము అట్లా ఇది ఇట్లా అని. ఇవాళ ఏ మంత్రి బయటికి వెళ్తలేరు, ఏ మంత్రి బయటికి లేడు. ఓ రైతులు ఆడ ఆత్మహత్య చేసి పోయి పరామర్శించలేదు, పంట ఎండిపోయిందంటే చూసేయలేదు, ఎక్కడ గప్చుప్ అయిపోయారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు తప్ప వీళ్ళకి వచ్చి మా ప్రయోజనం మాకు అవసరం లేదు అని. ఓకే, ఈ రకంగా నల్గొండ ఖమ్మం నేతలతోనే రేవంత్ రెడ్డికి ముప్పు ఉంది. అంటే ఎందుకంటే ఎక్కువ స్థానాలు అక్కడనే గెలిచినాయి, కాంగ్రెస్ పార్టీ ఎక్కువ గెలిచింది ఇటు కోమటిరెడ్డి నల్గొండలో, అటు ఖమ్మంలో, ఈ రెండు చోట్ల గెలిచి మీ ఆ రెండు జిల్లా నేతలతోనే రేవంత్ రెడ్డి సీటు గండం ఉందని చెప్పేసి కేటీఆర్ చెప్తుండు. మేమేం కూలగొట్టాం అంటే చాలామంది అన్నారు ఏంటంటే మా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు. ముట్టుకుంటే అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని. కానీ ఎవరేం కూలగొట్టాం, మీరు ఐదేళ్ళు చేయాల పాలన, అదే మా ఆకాంక్ష. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు ఒకటి రెండు కాదు, ఆరు గ్యారంటీల పేరుతో పదమూడు హామీలు ఇచ్చారు. అవి కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు మేనిఫెస్టోలో పెట్టారు. మీరు ఐదేళ్ళ అధికారం నుండి ఈ నాలుగు వందల ముప్పై మూడు హామీలు నెరవేర్చాలి, అది మేము చూడాలి, అది మా సంతోషం. ఎందుకంటే ప్రజల కోసంగా మీరు ఇచ్చింది, అదే మాకు కావాలని చెప్పేసి బీఆర్ఎస్లో చెప్తున్నారు. మేము ఎందుకు కూలగొడతాం, మాకు.
ప్రజలు అధికారంలో కూర్చోబెట్టినప్పుడు కూలగొట్టాల్సిన అవసరం మాకు లేదు. మీరు చేయాలి, మేము చూడాలి, మీరు చేయకపోతే మీరు నిలదీయాలి, అడ్డుకోవాలి, మిమ్మల్ని నిలదీయాలని చెప్పేసి అనుకుంటారు. ఎగ్జాంపుల్ ఇదే నీళ్ళ గురించి. మీరు నీళ్ళు ఇయ్యలే ఇన్ని రోజులు లేవని చెప్పారు. మొన్న కేసీఆర్ బయటకు వచ్చి నేను నీళ్ళు విడుదల చేసారు. అంటే అడుగుతా మీరు ఇయ్యరు. సో అడిగే ప్రతిపక్షం ఉంది కాబట్టి మేము అడుగుతాం, మీరు ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము కొట్లాడతాం, మెడలు వంచైనా ఈ హామీలు అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ బీ బీజేపీ నేతలు కూడా అదే మరి చూడాలి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏ రకంగా అయింది, నిజంగానే మరి వాళ్ళు బీజేపీ చెప్పినట్టు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుందా, కొత్త ప్రభుత్వం వస్తుందా కూడా తెలియని పరిస్థితి. రోజుకో మాట పూటకో మాట అన్నట్టు వాళ్ళు వాళ్ళు వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటారు. టచ్ చేయ మళ్ళీ రీసెంట్గా మళ్ళీ కోమటిరెడ్డి మాతో టచ్లో, సీఎంఏ మాకు టచ్లో అని చెప్పేసి బీజేపీ నేత చెప్పారు. దేనికి మా పార్టీలోకి వస్తుంది కానీ. సో మరి చూడాలి ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో రాజకీయం ఎట్లా మారిపోతుంది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే కూడా తెలియని పరిస్థితి.